శ్రీమాత్రే నమః. సాధారణంగా హిందూ మతంలో Deepavali ని అతిపెద్ద పండుగగా జరుపుకుంటారు. ఈ రోజున లక్ష్మీ పూజ చేసి సంవత్సరమంతా తమకు ఎలాంటి కష్ట నష్టాలు రాకుండా సిరి సంపదలతో కాపాడమని వేడుకుంటూ ఉంటారు. మరి అలాంటి లక్ష్మీ పూజలో మనకి సిరి సంపదలు కలిగి మనం సంతోషంగా జీవించటానికి తప్పకుండా ఫాలో అవ్వాల్సిన ప్రత్యేక నియమాలను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ధనత్రయోదశి అయిన మర్నాడు నరక చతుర్దశి, ఆ తర్వాత రోజు Deepavali జరుపుకుంటారు. అయితే ఈ ఏడాది చతుర్దశి అమావాస్య తిథులు తగులు మిగులు కారణంగా రెండు ఒకే రోజు వచ్చాయి. అక్టోబర్ 24 సోమవారం సూర్యోదయానికి చతుర్దశి ఉండడంతో నరక చతుర్దశి. ఆ రోజు సూర్యాస్తమయం సమయానికి అమావాస్య రావడంతో అదే రోజు Deepavali జరుపుకుంటారు. మరీ ముఖ్యంగా అక్టోబర్ 25 మంగళవారం Suryagrahanam ఉంది. అమావాస్య తిథి కూడా సూర్యాస్తమయం వరకు లేదు. అందుకే Deepavali ఏ రోజు జరుపుకోవాలనే ఆలోచనే అవసరం లేదు. అక్టోబర్ 24 సోమవారమే Deepavali. ఇక పూజ చేసుకునే ముహూర్తం అంటూ రకరకాల టైంలు చెప్తున్నారు. కానీ Deepavali lakshmi pooja అంటే సూర్యాస్తమయం అయి దీపాలు పెట్టే సమయమే సరైన సమయం. అంతకు మించి మంచి గడియలు చూసుకోవాల్సిన అవసరం లేదని పండితులు విశ్వసిస్తున్నారు. ఇకపోతే ఈ Deepavali పండుగ రోజున మనం చేసుకునే లక్ష్మీ పూజలో తప్పకుండా ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వాల్సిన ప్రత్యేక నియమాలు ఉన్నాయి. వాటిని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. బంగారం లేదా వెండి లేదా లోహంతో చేసిన పాదముద్రలను Deepavali రోజున లక్ష్మీదేవి ఆరాధనలో ఉంచాలి. బంగారం వెండితో చేసిన పాదముద్రలను ఉంచలేని వారు కాగితంపై చేసిన మెట్ల గుర్తును పూజించాలి. అలాగే శంఖం లేకుండా లక్ష్మీదేవి ఆరాధన అసంపూర్ణంగా పరిగణిస్తారు. Deepavali రోజున లక్ష్మీదేవితో పాటు దక్షిణాభిముఖ శంఖాన్ని పూజించటం వల్ల ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే శ్రీయంత్రాన్ని పూజిస్తే అప్పుల బాధలు తీరి సిరి సంపదలకు లోటుండదని చెప్తారు. Deepavali రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా స్వీట్ నైవేద్యంగా సమర్పించి సకల శుభాలు ప్రసాదించమని వేడుకుంటారు. అలాగే పరిశుభ్రత ఎక్కువగా ఉండే ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉంటుందని ప్రతీక. అందుకే అమ్మవారికి స్వాగతం పలికే ముందు ఇంటి ప్రధాన ద్వారం వద్ద మామిడి తోరణాలు, పూలదండలు కట్టి ఉంచాలి. ఇకపోతే పసుపు శుభానికి, కుంకుమ సౌభాగ్యానికి చిహ్నం. అమ్మవారిని పసుపు కుంకుమతో అర్చించాలి. అలాగే హిందూ మతంలో తమలపాకుకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. ఈరోజు లక్ష్మీదేవి గణేశుడి ఆరాధనలో భాగంగా తమలపాకుపై స్వస్తిక్ గుర్తు వేస్తారు. లక్ష్మీదేవి సేవలో ఉంటుంది ఏనుగు. అందుకే లక్ష్మీదేవిని గజలక్ష్మి అని కూడా అంటారు. ఏనుగుకు చెరుకు గడలు ఇష్టం కాబట్టి లక్ష్మీ పూజలో ఇవి కూడా చేరుస్తారు. మన్మధుడి నుంచి అమ్మవారు తీసుకున్న విల్లుతో సమానంగా చెరుకు గడను భావిస్తారు. అంటే అది ఆయుధం అన్నమాట. అలాగే చాలామంది కొత్తిమీర గింజలను కొని వాటిని ఇంట్లోనే ఉంచుకుంటారు. ముఖ్యంగా Deepavali రోజు పూజలో ఉంచి ఆ తర్వాత బీరువాలో భద్రపరుస్తారు.
ఇది అదృష్టం, శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణిస్తారు. లక్ష్మీదేవి ఎప్పుడు తామర పువ్వుపై కూర్చుని ఉంటుంది. ఆమె ఆసనమైన తామర పూలతో లక్ష్మీ ఆరాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు.